నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. చూసారు కదా నేను వేసుకున్న శారీ, ఇది వచ్చేసి బొబ్బులు కాటన్ అండి. చాలా మంది బొబ్బులు కాటన్ రీస్టాక్ అడుగుతున్నారు. నాకైతే ఈ చీర విపరీతంగా నచ్చేసింది. అసలు క్లాత్ కానీ డిజైన్ కానీ ఎంత బాగుంది చూడండి. మనకి వచ్చేసి హాఫ్ వైట్ ఎల్లో మిక్సింగ్ లో వచ్చింది చూడండి. శారీ అంతా ఇలా వచ్చింది. అయితే ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. కానీ ఎంత కంఫర్ట్ ఉందండి క్లాత్, చాలా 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 బాగుందండి. అండ్ వచ్చేసి ఇదిగోండి దీంట్లో వచ్చేసి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి శారీస్. ఇదిగోండి ఇది ప్లేన్ వచ్చేసి ఇదిగోండి ఇలా బార్డర్ వచ్చింది. ఇవి వచ్చేసి లైన్స్ వచ్చినాయి. అండ్ ఇవి వచ్చేసి సన్న లైన్స్. అలాగే ఇదిగోండి ఇవన్నీ కూడా చెక్స్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి. ఇవి వచ్చేసి మనకి ప్లేన్లో వచ్చినాయి అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా సార్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ ఉంటారండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. శారీ అయితే నాకు ఈ కలర్ శారీ అయితే నచ్చింది చాలా. అండ్ ఇదే కలర్ కాదండి, దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను వేసుకున్న డిజైన్లో కలర్స్ ఇవన్నీ కూడా చూద్దాము. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ పండగ వస్తుంది కాబట్టి చాలా మంది దసరా పండుగ దగ్గరికి వస్తుంది, చాలా మంది కూడా హ్యాండ్లూమ్స్ ఇష్టపడే వాళ్ళు ఉన్నారు మన ఛానల్లో. సో శారీస్ అయితే చాలా ఫాస్ట్గా సేల్స్ అయిపోతాయి. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.
నమస్తే మాధవ్ గారు.
అయితే మీకు విషయం చెప్పాలనుకున్నా నేను.
ఆ.
ఇదిగోండి మీరు పెట్టిన పుట్టింటి చీర రాఖీ పండగకి మీరు పెట్టారు, నాకైతే బాగా నచ్చింది.
ఆ.
అంతకుముందు కూడా దీంట్లో చీర తీసుకున్నాను నేను, అంటే ఇదే కలర్లో, కానీ ఇది కాటి ఖాదీ కాటన్, చాలా బాగుంది చీర.
ఖాదీ, ఆహా, ఖాదీ కాటన్, ఖాదీ కాటన్. ఆ.
నేను ఇవాళ వీడియోకి రావాలని చెప్పి పనిమాల కుట్టించుకొని వేసి వచ్చి వేసుకొని వచ్చాను.
సంతోషం.
ఇదిగోండి చీర అయితే అదే, అందుకే ఈ చీర గురించి చెప్పాలని నేను కట్టుకొని వచ్చా.
మీరు మా ఆడపడు మా ఆడపడుచు కదండి. మీరు మీరు ఎప్పుడూ ఆనందంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా నవ్వుతున్నారనుకోండి, మాకు కూడా ఆనందమే.
మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి.
అదే అదే అదే.
ఓకే ఓకే, ఈరోజు అండి వీడియో.
బొబ్బిలి కాటన్ అండి.
ఓకే ఓకే
అన్ని లెవెన్ హండ్రెడ్ చూపిస్తున్నాం. ప్లెయిన్, చెక్స్, నిలువు డోరియా, అడ్డ డోరియా, హాఫ్ అండ్ హాఫ్లు, అన్ని ఇన్ని మోడల్స్ చూపిస్తున్నాం.
ఓకే ఓకే. ఇవాళ అంతా నాకు ఇష్టమైన చీరల వీడియో అన్నమాట అది.
ఐటమ్ అంత ఐటమ్ అది. అందరూ ఇదిగోండి ఇప్పుడు బొబ్బిలి కాటన్లో ఇదిగోండి ఇలా డిజైన్స్.
ఓకే,
అంటే ప్రతిదీ కూడా ఇలా మనం ఓపెన్ చేద్దామండి. అంటే ఓపెన్ చేస్తే వాళ్ళకి డిజైన్స్ అర్థమవుతుంది కదా.
డిజైన్ తెలుస్తుంది.
ఇదిగోండి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే వెంటనే వాళ్ళు మనం ఇవ్వగలం. ఇదిగోండి సన్న డోరియా,
ఏదైనా ఈ వీడియోలో ఏదైనా పదకొండు వందలే.
ఏదన్నా పదకొండు వందలు. ఏ కలర్ కా కలర్, ఏ కలర్ కా కలర్ చూడండి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి కొన్ని కొన్ని.
మారుతా మారుతూ ఉంటాయండి. ఇదిగో ఇది చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది చాలా త్రీ కలర్స్.
బాగుందండి అది. త్రీ కలర్స్ వచ్చింది కదా, బాగుంది.
అవునండి. ఇదిగోండి ఇలాగా
క్లాత్ కూడా ఎంత బాగుందండి, చాలా బాగుంది.
వన్ ట్వంటీగా ఉంటాయండి, చూడక్కర్లా అసలు, సూపర్. ఇవన్నీ కూడా మనం చూపించేదంతా ఇప్పుడు అడ్డడోరియాలో చూపిస్తామండి.
ఓకే.
అడ్డడోరియాలో మోడల్స్ ఇవన్నీ కూడా బొబ్బిలి కాటన్. చూడండి ఎన్ని రంగులు. లెవెన్ హండ్రెడ్ అండి మాధవ్ గారు. Any five saris ten percent discount.
Pink ఎంత బాగుందో, ఇదిగోండి ఈ గ్రీన్ ఎంత బాగుందో, రామా గ్రీన్ అనుకుంటా, అసలు ఎంత బాగుందో.
అవును అవును, చాలా హాయిగా ఉంటుందండి. కానీ ఏంటంటే దీనికి స్టార్చ్ పెట్టి ఐరన్ చేసి కడితే ఆ ఉందాతనం వేరండి.
స్టార్చ్ అసలు నిజంగానే చాలా మంచి, అంటే డీసెంట్ లుక్ ఉంటుంది,
రోజంతా ఉంచుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి, హాయిగా.
హాయిగా ఉంది క్లాత్.
అవును చూడండి ఎన్ని డిజైన్స్.
చాలా తీసుకొచ్చారు కలెక్షన్, చాలా అంటే వాంటెడ్ అనుకుంటా మీకు.
అవును అవును, వాంటెడ్ దసరా ఒకటి ఉంది కదండి, పెద్దవాళ్ళందరికీ మంచి ఆనందం.
అవునవునవును.
మంచిదంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఇది కాటన్ అనేది ఇవాళ రేపు అందరూ కట్టేస్తున్నారండి.
అవునండి, అవునవును.
అసలు పిల్లలు కూడా బాగా ఇష్టపడుతున్నారు.
చిన్న చిన్న పెద్ద అని ఏమీ లేదండి, అందరూ కడుతున్నారు.
కంఫర్ట్ కోసం చూస్తున్నారు.
అవును, చక్కగా మంచి కాటన్ బ్లౌజ్ వేసుకుని కడితే ఆ ట్రెడిషను, ఆ లుక్ వేరు.
అవును,
రోజు బిర్యానీ తింటూ మధ్య మధ్యలో కమ్మని ముద్దపప్పు వేసుకుని ఆవకాయ నెయ్యి చేసి తింటే ఎలా ఉంటుందండి?
అదే కదా, అదే అదే మీ వీడియోలు అందుకే చూస్తారు అనుకుంటా జనాలు, మీరు కొత్త కొత్త ఉపమానాలన్నీ చెప్తా ఉంటారు.
ఈ ఈ హ్యాండ్లూమ్ చీర కూడా అంతే. అది నిజమే కదా మరి.
నిజమే, మీరు చెప్పింది నిజమేలే.
లేత అరిటాకులో ముద్దపప్పు వేసుకుని నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుంది.
అంతే
ఈ బొబ్బిలి కాటన్ చీరలు కూడా అంతే కమ్మగా ఉంటాయండి.
అంతే అంతే.
అదే చూడండి ఎన్ని డిజైన్స్ చూడండి. మన చూసే వాళ్ళకి కళ్ళు నొప్పి, మన చేతి నొప్పి వచ్చే వరకు చూపిస్తాం.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు కలర్.
చూసారా ఇవన్నీ కూడా.
అంతే అంతే అంతే.
అది నెక్స్ట్ వచ్చేది చెక్స్ అండి.
ఓకే, అక్కడే జరుపుదామా? ఇవి కూడా మంచి కలర్స్ ఉన్నాయి అసలు, అంటే మరీ గాడిగా లేకుండా అలా ఉంది.
అన్నీ మంచి మంచి కలర్స్ అండి.
మనకి ఫుల్ వాయిలు, బొబ్బిలి, నారాయణపేట, పొందూరు చెందేది.
ఓకే, అంతే అంతే అంతే.
ఇంకా మనది బ్రాండ్ అండి. అంటే మిగతా వాళ్ళు పెట్టవచ్చు కానీ మనం ఎంత పెట్టే క్వాంటిటీ కానీ, మనం ఇచ్చిన కలర్స్ కానీ, మనం ఇచ్చే రేటు కానీ ఎవరు ఇవ్వలేరు.
అదే మన దగ్గర అది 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 అంతేలేండి. ఇప్పుడు ఎవరి యూనిక్నెస్ వాళ్ళకు ఉంటుందండి.
ఉంటుంది అంతే.
మన దగ్గర ఏంటంటే ఇవి బాగా స్పెషల్ అని చెప్పుకోవచ్చు మన షాప్ లో.
స్పె స్పెషల్. అవునండి
కలర్స్ కూడా అంటే నీట్గా డీసెంట్గా ఉన్నాయి.
అవునండి. మీకు నచ్చినాయంటే మేము నైంటీ పర్సెంట్ సక్సెస్ అయి ఉన్నట్టే.
యాక్చువల్గా నాకు కాటన్ చెప్పగలను కానీ నేను ఫ్యాన్సీ పెద్దగా చెప్పలేను. కాటన్ అయితే నేను చెప్పేయగలను, అంటే ఎంత కంఫర్ట్ ఉంటుంది ఏంటి అనేది నేను ఎక్కువ కడతాను కాబట్టి చెప్పేయగలను అది.
అవునండి. అవును, అంటే ఎక్కువ కడతారు కాబట్టి మీరు ఆ ఫీల్ మీకు తెలుసు అది. అందులో ఇది ఇది కొంచెం బ్రాడ్ సిక్స్ అండి ఇది.
అదేలేండి, అవి కొంచెం చిన్నవి కొంచెం పెద్దవి.
ఇది అంటే మనం డిజైన్ వారీగా కలర్ చూపిస్తున్నాం.
ఓకే,
ఇది ఏది నచ్చిందో అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టడం అండి.
అంతేలేండి.
లేదు నాకు ఒక ఐదు చీరలు కావాలి అంటే మా పంపిస్తాం.
ఏదో
Eleven hundred any sari eleven hundred, five saris తీసుకుంటే ten percent discount, one twenty count, Bobbili pure handloom అండి ఇది.
అదేలేండి. అదే
కంపల్సరీ స్టార్చ్ అవసరం.
అదే అదే.
మధ్య మధ్యనే కొన్ని హ్యాండ్లూమ్ కదండి, కొద్ది కొద్దిగా వీవింగ్స్ ఉంటాయి. అది దాన్ని పెద్ద మనం పట్టించుకుంటే మాత్రం మనం హ్యాండ్లూమ్ చేయలేమండి.
ఓకే ఓకే. అవునవునవును అవును అవును నిజమే.
ఎందువల్లంటే నేసేవాడు లేడు ఈ రోజు. మనం కొంచెం నేతగానే కాపాడుకోవాలంటే మనం కూడా కొంచెం కాంప్రమైజ్ అవ్వాలండి.
అదే అదే
ప్రతిదీ నీట్ అండ్ క్లీన్గా ఉండాలన్నా కూడా ఉండట్లేదండి.
అవును.
పవర్ లూమ్లో అయితే వస్తుంది అలాగా, హ్యాండ్లూమ్లో రాదు.
ఆహా, ఓకే ఓకే.
హ్యాండ్లూమ్లో అంటే అది వస్తుంది తప్పదండి. అందులోనూ సీనియర్స్ అంతా కూడా పట్టు నేనాక వెళ్ళిపోతున్నారండి. ఈ కొంచెం జూనియర్స్ వస్తారు ఇలాంటి వాటికి.
ఆహాహాహాహా.
అంటే చాలా మజూరీలు తక్కువ ఇవి.
ఓకే ఓకే.
అసలు నేసేవాడు దొరకడమే కష్టంగా ఉంది ఇది.
నిజమే నిజమే.
అది ఏమన్నా ఇప్పుడు జాబ్స్ వెళ్ళిపోతున్నారు,
ఎవరు చేస్తున్నారండి ఇవాళ రేపు? అందరు చదువుకుని జాబ్స్ అని అదని ఇదని వెళ్ళిపోతున్నారు. ఇంకోటండి, పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయట్లేదంట, పిల్లలు ఇలా నేర్చుకోండి అని చెప్పట్లేదట.
చేయట్లేదు కదా, చెప్పట్లేదు కదా.
ఎందుకంటే ఇది ఎంతకాలం చేస్తాం, మేము చేసాము, మాకు ఇప్పుడు ఏమి ఇబ్బంది పడుతున్నాము, ఇప్పుడు లేవు కదండి అన్ని మిషన్స్ వచ్చేసిన తర్వాత.
అది అవునండి. ఇదిగోండి ఇదంతా కూడా నిలువు డోరియా, నిలువు డోరియా.
ఓకే, నిలువు డోరియాలో కూడా డిజైన్స్ మారుతున్నాయి కదండి.
మారుతాయండి, మారుతాయండి. ఇవన్నీ కూడా నిలువు డోరియా.
ఈ కలర్ చూడండి, లైట్ కలర్ ఎంత బాగుందో,
చక్కగా ఉందండి.
ఇది కూడా బాగుంది, సేమ్ కలర్.
సేమ్ కలర్ ఇది నిలువు డోరియా. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే, అందులోనే ఇంకొక కలర్.
కలరు
కలర్స్ బాగున్నాయండి ఈసారి, చాలా బాగా వచ్చినాయి కలర్స్.
చాలా బాగుంది. అవునండి,
మనకి బొబ్బిలి కాటన్ మోస్ట్ వాంటెడ్ కదా మన షాప్లో.
అవును అవునండి.
అందులోనే ఇంకొక కలర్.
ఇంకో కలరు, ఇంకో కలరు. సో ఇవన్నీ కూడా మంచి మంచి కలర్స్ అండి. ఇవన్నీ కూడా గొప్పది.
ఇది చూడండి, సన్న డోరియా చూడండి. ఇవన్నీ కూడా బొబ్బిలి
ఇందులోనే మళ్ళీ repeated colours.
Repeated colours. Next వచ్చేసరికి ప్లెయిన్ అండి, ప్లెయిన్ చార్ట్ ఇదిగోండి ఇట్లా.
ఓకే.
ఇవన్నీ కూడా ప్లెయిన్ బార్డర్స్. అంటే పెద్దవాళ్ళు మేము గళ్ళు కట్టం, డోరియాలు కట్టం, అడ్డ డోరియాలు కట్టం అన్న వాళ్ళకి ప్లెయిన్.
అదే ప్లేన్ కావాలి. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ప్లెయిన్. చూడండి కలర్స్ అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Eleven hundred, only eleven hundred.
Okay.
అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇదంతా కూడా మనం దసరా పెళ్ళిళ్ళ సీజన్ ఉందండి అన్నిటికీ పర్పస్ అని స్టాక్ తెప్పించి పెట్టాం.
Okay.
Any five saris ten percent discount. చూడండి ఇవన్నీ కూడా ప్లెయిన్లో రకరకాల డిజైన్స్.
ఓకే. ఎవరన్నా కానీ ఒకవేళ నచ్చితే కనుక ఇలా మేము వేస్తున్నప్పుడే స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఏంటంటే మీకు పంపించడానికి ఈజీగా ఉంటుంది.
అవునండి,
ఇంకోటి ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇది మేము ప్రతి వీడియోలోనూ చెప్పేదే.
ప్రతి మంగళవారం సెలవు.
ఓకే.
వాళ్ళు ఫోన్ చేస్తే రావాలండి. ఫోన్ చేసి వస్తే ఇబ్బంది ఉంది. ఎందువల్లంటే మాకు ఎవరు స్టాఫ్ ఉండరు. మేము ఏదైనా మ్యా ఫంక్షన్కి వెళ్ళొచ్చు, లేదా హాస్పిటల్కి వెళ్ళొచ్చు.
అదేలేండి. అవును.
మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడకూడదు.
అదేలేండి.
వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉన్నారనుకోండి ఇబ్బంది పడతారు పాపం. ఫోన్ చేశారనుకోండి మేము ఉన్నామో లేదో తెలుస్తుంది, హ్యాపీగా వచ్చు.
అదే.
అంటే మోస్ట్లీ మేము ఎక్కడికి వెళ్ళాం ఏమో చెప్పలేం ఇన్ కేస్.
ఏమోలేండి, ఏమన్నా ఫంక్షన్స్ ఉన్నా లేకపోతే ఏమన్నా చుట్టాలు వచ్చినా లేకపోతే ఏదో ఒకటి ఉంటుంది కదా.
అదే అదే ఉంటుంది కదా, ఏదో అర్జెంటుగా అనుకోని అకేషన్ వస్తుంది, బయటికి వెళ్ళాల్సి ఉంటుంది.
అవును.
చూడండి ఇలాగ ఇవన్నీ కూడా బొబ్బిలి కాటన్ వన్ ట్వంటీ కౌంట్ అండి.
ఓకే. ఓకే.
బొబ్బిలి కాటన్లో ఇది కొంచెం హండ్రెడ్ కౌంట్. ఇదిగోండి ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్.
ఓకే. వీటిల్లో వెయిట్కి కూడా బ్లౌజులు రావు.
ఏదికి బ్లౌజ్ రాదండి. ఇవి కూడా అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. అంటే ఇదేమో ఇక్కత్ బార్డర్ అది వచ్చింది. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే.
బొబ్బిలి కాటన్లో ఇది కొత్తగా చేస్తున్నాం అండి, ఖాదీ కాటన్ అని. Eight eight hundred only, only eight hundred.
Eight hundred. Okay.
అంటే ఇది కౌంట్ వచ్చి ఎయిటీ కౌంట్ అండి ఇది.
ఎయిటీ కౌంట్.
ఎయిటీ కౌంట్ బాగుంటుంది, డ్యూరబిలిటీగా ఉంటుంది. Eight hundred only. ఇవన్నీ బొబ్బిలి ఐటమ్.
ఓకే, ఇది పళ్ళు చూస్తున్నా, రన్నింగ్ పళ్ళువా?
చూడ అదే అండి పళ్ళు, ఇదిగో ఇట్లా కనపడుతుంది, ఇదిగో ఇదే పళ్ళు, ఇదిగో శారీ, ఇదిగో
ఓకే ఓకే. ఆహాహా, ఇది శారీ అంటే ఇలా వచ్చి పళ్ళులో గీతలు వచ్చినాయి.
గీతలు వచ్చాయండి అట్లా.
ఓకే ఓకే, ఎయిట్ హండ్రెడ్ అన్నట్టు.
Eight hundred.
Okay, చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. చాలా మంచి కలెక్షన్ అయితే చూపించారు. చాలా మంది ఇవి అడుగుతున్నారండి, చాలా రిక్వైర్మెంట్ ఉంది అందుకని చెప్పేసి చాలా కలర్స్ అయితే తెప్పించారు. సో ఒకవేళ నచ్చితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే చాలా రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా సేల్స్ అయితే అయిపోతూ ఉంటాయి. సో ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.